ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలంలో నాటి వైకాపా పాలనలో భూముల రీసర్వే ద్వారా జరిగిన అక్రమాలు, తప్పులపై బాధితుల ఫిర్యాదులను గత నెల ఇరవై రెండవ తేదీ నుంచి భూ సమస్యల పరిష్కారం కొరకు జరుగుతున్న గ్రామ సభల ద్వారా మండల తహసీల్దార్ యు విజయభాస్కర్ అర్జీలు స్వీకరించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ విజయభాస్కర్ మాట్లాడుతూ జిల్లా అధికారుల ఆదేశాల మేరకు గత నెల ఇరవై రెండు నుంచి గ్రామ సభలు నిర్వహిస్తున్నామని, ఈ సభల ద్వారా అర్జీదారుల నుండి అర్జీలను స్వీకరించడం జరిగిందని, అందులో భూ విస్తీర్ణం, హెచ్చుతగ్గులు, భూ హక్కు పత్రాల్లో తప్పులు, చనిపోయిన వారి పేర్లు ఉండడం, Aadhaar card number morphing, mutation వంటి ఫిర్యాదులు ఎక్కువగా వచ్చాయని, మండలంలోని రీసర్వే జరిగిన గ్రామ ప్రజలు ఎవరైనా అర్జీలు ఇవ్వాలనుకుంటే తహసీల్దార్ కార్యాలయానికి వచ్చి ఇవ్వాలని ఉన్నతాధికారులు ఆదేశాల మేరకు ప్రతి ఒక్క అర్జీదారుని సమస్యను పరిష్కరిస్తామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ పులివేముల యేసుదాసు, మాజీ సర్పంచ్ ఎక్కంటి వెంకట సుబ్బారెడ్డి, విఆర్ఓ షేక్ నాగూర్ షరీఫ్, సర్వేయర్ మనోహర్, మణికృష్ణ, రవీంద్ర, విఆర్ఏ సురేష్ తదితరులు పాల్గొన్నారు.
గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఉత్తర్వుల మేరకు ఏ గ్రామంలో అయితే రీసర్వే జరిగిందో ఆ గ్రామంలో ఉన్నటువంటి రీసర్వేలో వచ్చినటువంటి ఈ యొక్క సర్వే ఎక్స్టెంట్ వేరియేషన్స్ కానీ, తర్వాత ఒకరి ఫోటో ఒకరు పడ్డం, పేర్లు తప్పులు కానీ, జాయింట్ ఎల్పిఎంస్ గురించి మా తర్లుపాడు గ్రామం మండలంలో ఏడు గ్రామాల్లో రీసర్వే జరిగింది. ఆ ఏడు గ్రామాల్లో కూడా గ్రామ సభలు కండక్ట్ చేశాము. ఆ కారుమానుపల్లి గ్రామంలో వచ్చేసి యాభై ఎనిమిది అర్జీలు వచ్చాయి. తర్వాత జగన్నాథపురంలో వచ్చి ఎనిమిది అర్జీలు వచ్చాయి. ఫతేపురంలో వచ్చేసి ఆరు అర్జీలు వచ్చాయి. తర్వాత సూర్యపల్లిలో వచ్చేసి పది అర్జీలు వచ్చాయి. తర్వాత కందాలపల్లిలో వచ్చేసి ముప్పై ఐదు అర్జీలు వచ్చాయి. సీతానాగపురంలో వచ్చి ఇరవై ఒక్క అర్జీలు వచ్చాయి. చివరగా జగన్నాథ జగన్నాథరెడ్డిపల్లిలో జంగారెడ్డిపల్లిలో థర్టీ ఎయిట్ వచ్చాయి. మొత్తం వచ్చేసి నూట డెబ్బై ఆరు అర్జీలు తీసుకోవడం జరిగింది. ప్రతి అర్జీ గురించి కూడా రికార్డు పరిశీలించి దాని ప్రకారం ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు మళ్ళా వెబ్ల్యాండ్లో సరి చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ఇంకా ఎవరైనా ఈ గ్రామ సభల్లో అర్జీలు ఇవ్వకపోతే వారి దగ్గర ఉన్నటువంటి ఆధార పత్రాలు, పట్టాదారు పాస్బుక్ కానీ, తర్వాత ఇంకా సంబంధిత హక్కు పత్రాలు చూపించినట్లయితే ఈ జాయింట్ ఎల్పిఎంస్ కూడా వారి వారి రికార్డు దాఖలా వారి హక్కును బట్టి వారికి కూడా సరి చేయడం జరుగుతుంది.